సిహ శ్రీనివాసులు అందరూ రాయగారిని పిలుస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి వెళ్తే మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తా ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫ్ వెళ్ళాను పార్టీ హాఫ్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేట చంద్ర అనే అతను సు ఎమ్మెల్యే సుధీర్ మనిషి సుజీత్ ఇద్దరు మాట్లాడుకుంటాడు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్ నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీని ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి టుమాటర్ రాయుడు నాలుగంటు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీయించాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి ఒకరోజు నేను రేణుమూర్ నుంచి కళాశ్రీకి వెళ్తా ఉంటే ఆయన బషం నగర్ చంద్ర బషన్ నగర్ ఉన్నాడు బషంత్ నగర్ ఉంటే నా మన ఫ్రెండ్ వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతాను కదా రాయుడు వదాం రా నేను నాకు హేమంత్ చెప్పాడు తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాగుదాం అనేసి నన్ను కళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అన్నాడు హైవేలో కళాసి రెస్ఏస్ కళ్యాణకున్న దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు అందుకు తాగిపించి తా తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదా నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు మంచి సారు అవంతా అడిగాడు నేను ఎన్ని రెళ్ళి నా అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసిన వాడు అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సునీత్ అని చెప్తే ఏది లేదు రాయడు ఏం కాదు వాడు మా పక్కన రాడే నువ్వు చెప్తా నేను నేను ఎప్పుడు తెలిసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్రవై ఏమన్నా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశాడు మా నాన్న వాళ్ళ నుంచి అడుగుతాడు విషయాలు చెప్తా ఉండు డబ్బులు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పాడు అని అడిగాడు లేదు నాకు ఎంత సమన్వేసి అని చెప్పలేదు విషయాలు అడుగుతావు ఫోన్ చేస్తారు విషయాలు అడుగుతారు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను తప్పు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇన్స్టాండ్ లే అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను వాళ్ళకి మైన ఉంటే పేట చంద్రబాబు అంతా ఫోన్ చేసి ఎస్ఎస్కి వెళ్ళాను అనుకుంటుంది అక్కడ ఉన్నాం నాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి చేసుకుని ఎస్ఎస్కి వెళ్ళాను బండికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్తు చంద్ర గుర్చుని మందు తాగుతా ఉన్నారు తాగుతా ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాస్లోకి వస్తే ఆ ఓ అని చెప్పారు నాకు లేదన్నా మేడం వాళ్ళు ఎందుకంటే నా అన్న నేను రాయికి వాసన సార్ చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ వచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి ఎలా కాదు విషయతడు ఎదురు చేస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా నీకు అడిగినాడు అవును నాకు చెప్పిన అన్న నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాను అంటే చూస్తూ విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పారు ముప్పై లక్షలు డబ్బులు ఎందుకు నీకు ఎన్ని రేట్ చేస్తామని చెప్పేసి నేను అడిగిన బయట బాగా ఉంటాను అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు చంద్ర ఆయన రెండు లక్షల డబ్బులు రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వైపు ఎత్తి ఇంకా డబ్బుల కోసం డబ్బులపై చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుని మనకు పెళ్ళి నేను ఆ రెండు లక్షల డబ్బులు తీసుకొని పార్టీ వ్యాస్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా వ్యాక్స్లో నేను బ్యాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ వేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సిరితో ఫోన్ చేయడం స్టార్ట్ చేశారు ఫోన్ చేసి విషయాలు దావుతూ ఉన్నాడు ఎక్కడ వెళ్తున్నాను ఏం చేస్తున్నారు అంతా నేను మొత్తం పిండి నేను చెప్తాను చెప్పేసి ఆ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తాను అవంతా అడిగారు అవును ఇప్పుడు నాతో పార్టీ వర్స్కి వెళ్తున్నారు పార్టీ వర్స్తో మాట్లాడుతున్నాడు నా దిన్న మనం అక్కడ మాట్లాడుతున్నాడు అది మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చేవాళ్ళు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాటతో సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నాడు వాటి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరు నుంచి లేరు అని చెప్పి వీడియో మాట్లాడుతూ ఉంటే నన్ను అన్న వాళ్ళు చూసి సివిరెడ్ని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ వచ్చినాయి ఆరు అంటా ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాళ్ళు సుజీత్కి పెట్టాను సుజీతికి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇంకా రికార్డ్ ఏదో పెట్టామస్ అవును అసలు వచ్చి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి చెప్పాను అని చెప్పి చెప్పాను చెప్పింది సరే లేనేసి కాదు తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి అడుగుతాను లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు స్పెచ్ఛర్ ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంత అడుగుతూ ఉన్నారు లేదు ఆయన సూర్యుడికి ఫోన్ చేయడం లేదు నేసిన వాళ్ళు రావడం లేదు నేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేటాచరణ పేట చిరంజీవి షాప్ షాక్ బైక్ పార్కింగ్ కూడా నేను సుజీత రెండుసార్లు నేను సుజీత్ చెందిన ముగ్గురం కలిసి రెండు రెండుసార్లు అక్కడ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాము ప్రచర్లు రావడం లేదు ఏమీ అని అడుగుతూ ఉంటే అవి మాట్లాడుతూ ఉంటే అలా మేము ముగ్గురు మాట్లాడుతున్న విషయాలు కూడా చిక్క టె చిరంజీవి షాపు గురించి హేమంతు రాము ఒకసారి చూశారు మన హేమంత్ రాము మన తోట నేను కూడా ఒకసారి చూశారు చూసి నాకు మమ్మల్ని అయితే ఏం మాటలేదు నేను వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు నేను మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు ఏమీ లేదు డబ్బులు ఏమీ లేదు నేను నా ఫోన్ ఫోన్కి కొంచెం ఇబ్బంది నుండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పిన అనేసి నేను విషయాలన్నీ చెప్పాను కదా ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంటు కావాలని అని చెప్పి చెప్తే పక్కన సరే రాయుడు నేను సిద్దిగా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళేసి మళ్ళీ పక్క రోజు చాలా షాప్ షాక్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినా ఉన్నా అంటే మన మాట్లాడినాను పలా వేరే అమ్మ అనేసి నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అక్కడ గుంతలతో ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోము ఎస్ఎస్ కళ్యాణ్ అనుకో నుంచి ఎంజిఎం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పెట్టుకోవటం అట్లా శివనారాయను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచి తోడు బ్యాగ్ పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఏం వాళ్ళకి మాత్రం డబ్బులు ఇస్తామంటున్నాం కదా మా వాడికి ఈ ఏమి వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేటప్పుడు నేను చంద్ర అన్నాడు నన్ను నేను అన్న తీసుకుని ముప్పై లక్షల వలన అలాగే మా అయితే ఇవ్వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో వచ్చారంట ఆ పని చేసిన తర్వాత ఆయన సరే అలా ఒక వచ్చాడు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆ రోజు పోలీసులు లక్షలు పెట్టుకో అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజీత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రబాబు చేసి వదిరాడు నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని పోయినా ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరైనా చూసారంటే మనం అందరం నేను పడతాము మన గురించి ఎవరన్నా నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దాన్ని పెట్టుకోలేవు వారిని కూడా చెప్పు అంటే నీకు అవసరం అవసరం అన్నప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏమైనా వాడుతూ ఉంటే నాకారు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని గురించి ఇలా రెండు వారు రెండు లక్షలు తీసి ఇచ్చాడు రెండు లక్షలు తీసి ఇచ్చి నేను వాళ్ళు రోడ్ రూట్లోనే వాళ్ళ షాప్ దగ్గర తినిపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు నెలలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళిపోసి రెండు రోజుల తర్వాత నేను పత్తిసీమ మార్చాను పత్తిసీమ మార్చి వాళ్ళకి సుజిత్కి కా నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటి వాళ్ళు నేను వస్తానని చెప్పినాను దానికి వద్ద నాకు నేను సరైన సుగ్రమైపోయానని అని చెప్పి చెప్పాను లేదు గట్టా పోకపోతే గట్రా ఇగ్నల్ అని ప్రశ్నిస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పాను కదా ఇంక పోతే నేను కదా పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలి అని చెప్పి నాకి అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పాను ఇప్పుడు వాతావరణం నాకు వెళ్ళి వాడు అడిగేలోపు నేను ఒకటి కొత్త సిమ్ తీసుకోండి ఆ కొత్త సిండ్ తీసుకోండి ఆ కొత్త సిమ్ నెంబర్ వరకు ఇచ్చాను అడిగిన తర్వాత ముందు లాగ మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడ వెళ్తున్నారు ఏమి విషయాలు తర్వాత అన్నారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు మీ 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 సార్ని ఉంటే మన ఎమ్మెల్యే అని చెప్పి చెప్పారు వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను ట్రై చేస్తాను అనేసి కానీ అది రోజుల నేను వెళ్ళి మేడం వాళ్ళని నడిచి ఇంకా కావాలనే చేస్తున్నాడు కొంత డ్రైవింగ్ వెళ్ళి మంచి జీవితా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి చదివి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్ వేయకుండా వేరే కొన్ని పెట్టుకున్నాను నేను సుజీతో చెప్పాను ఎక్కువ చేస్తానండి అది చేసి నాకు కార్ ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేశారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరేలే అనేసి చెప్పి గమన ఇస్తాను గమన అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒక దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ ఆఫీస్ మా ఊరు ఆర్చిగాడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తా ఉంటే సిటీకి వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోక్క ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇంటి లాభం ఉంటుంది ఆ ఇంటి గాడికి తీసుకుని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చాడు వచ్చి మామూలుగా ముందు తాగుతా ఉన్నా నైట్ తాగుతా ఉంటే సిటీతో చేసి చంద్ర అని అడిగాడు మీ వాటిచ్చిన డబ్బులు ఇంకా ఇచ్చేసినావా లేదా అని అడిగాడు లేదు నా కదా ఉన్నది అడిగినప్పుడు ఇస్తాము అని చెప్పి చెప్పాడు మా తొమ్మిది ఎందుకు నువ్వు అన్నదానం చేస్తామనేది అనేసి సుచిత్ చందా అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాధ్యత అని చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో మీకు ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తామని అని చెప్పి చెప్పాడు నాతో మీ మేడం వస్తాం మీ ఎంప్లైనా చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ మేము అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళు మీ అమ్మచ్చా అరిక చాసిన వాళ్ళు మాట్లాడేది ఫోన్ తగ్గి నన్ను లేదు అతను ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేవాడు వైపు వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే వెళ్తున్నాడు అలా కూడా నాకు మంది అయితే నేను పని చేసే టైంలో శుజిత్ వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మనం నేను అప్పుడు పని వేసాను తర్వాత వేసి ఫోన్ చేసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయే మళ్ళీ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా తాగునీ అతగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ టాపిక్కి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సూజీతో ఫోన్ చేశాక నా ఉండే మా అంతా తిరుపతి వచ్చిందాము అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ నైట్ ప్లేస్కి వచ్చేసి అయ్యి అని చెప్పి చెప్పాడు అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాటికి మెట్టుకండే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాటికి మందు తీసుకోమని చెప్పి వాళ్ళు చెప్పి ఆచి కాడి వెళ్ళేసి వాడిని పంపిచ్చేసి సుచిత వచ్చి నన్ను కాడికి తీసుకొని వెళ్ళాను రూమ్ కడికి తీసుకొని వెళ్ళి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తర్వాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుబ్బులు పెట్టి అరువు దగ్గరకి వచ్చాడు ముందు ఎగ్జాక్కు వచ్చేసి ఏమన్నా నీళ్ళైనా ఎంతో పనిచేస్తాం లేదు అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను ఎంత సార్ నేను జీతం అని అంతా అడిగాడు నేను తొమ్మిది ఏళ్ళు ఇస్తాను అడుగు అని చెప్పి చెప్పాను తొమ్మిది వేళ్ళు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది ఇస్తాను నా కాళ్ళు వచ్చేసి అడిగాను లేదు మా నాయన వాళ్ళకి పడవ వచ్చిన తర్వాత ఆరు ఇల్లు కొన్ని సమని చెప్పారు దానికోసం నేను ఆడి అను మా ఇంట్లో ఇక్కడే ఉన్నామని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నువ్వు అక్కడ చెప్పినావు మా కోరిలో ఉంటాడు అంటే మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉంటారంటాడు మీ మధ్య మీ చెల్లెవెట్టి ఇంట్లో ఉంటారంటా మీ బిల్ ఫాలో కదా అని అడిగాడు అవును మీకు ఇవన్నీ అట్లా తెలుసాను చెప్తే నేను అమ్మ మీరు నాకు కొంచెం తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ మనం నన్ను ఇచ్చినా కానీ అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను ఆ తర్వాత సరే నువ్వు నా నాటో చెప్పినావు నీ మేడం మీ సార్లు ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే నేను పార్టీలు ఎవరితో పెద్ద వస్తూ మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే మీ మేడం నేను ఏడమేదన్నా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వారు చెప్పిన కదా మీకు ముప్పై లక్షలు ఇస్తామని చెప్పేసి ఆడే ఆడ పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే డబ్బులు మీకు ఇచ్చేసాను నేను బయటకు పంపించేసుకుని మీ పేరు అడగారా నేను గడిన వెళ్ళి హ్యాపీగా బతుక్కో అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా అవి తీసుకుని వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం వెళ్ళి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజిత్ ఛతాన్ని అది చంద్రాలు చెప్పినాను మాతో ఎమ్మెల్యే వచ్చాను ఎమ్మెల్యే చెప్తే మాది ఏం అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు అలా కాదు వీడియోలు మాట్లా కాదులే అని చెప్తే లేదు నువ్వు తీయాలాడు నాకు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను అవి ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నాడు నేనే తీయించాను కదా ఆ ముప్పై లక్షలు రాకపోయింది ముప్పై లక్షలు ఆకపోయి ఇంకా ముప్పై లక్షలు అరవై లక్షలు నేను తీస్తాను అని బాధ్యత నేను నేను మన నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అయిపోతుంది అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళగాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని అయితే మూడు సార్లు ఫోన్ చేశాడు మూడుసార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చేయట్లేదు ఆటోమేటిక్గా రిపేర్ కాల్వి బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు నేను ఇటు మంత్లో ఒక సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని మనడానికి మాట్లాడినట్టు ఉంటారు కదా ఆ వీడియోలను కొట్టి తీసి చేరాడు అంటే సుజీత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి నేను వాళ్ళు అలాగే నేను ఎన్ని విషయాలు చెప్తాను అంత అలాగే మాట్లాడుతూ ఉన్నాను అని నాకు మెసేజ్ పెట్టాడు మొత్తం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక డ్రామాను కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊర్లో నుంచి తిరగాలి ఆ వీడియోలు ఎవరు అవుతాయి అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నాకు మెసేజ్ ఏం పెట్టదు నా ఫోన్ ఎప్పుడు అక్క తీసుకుంటా తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పు చందగా నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అసలు నమ్మే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వాళ్ళు నేను అప్పటివరకు నేను వీడియోలో ఏం తెలియదు ఇరవై మూడో తారీఖు సుగిత డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఉన్నదైనా మాట్లాడిన తర్వాత ఏమి కట్టలేదా నేను బెదిరి బెదిరించి మీ ఇంట్లో గురించి అంత మనం తెలుసు చెప్పిన వారు ఏం కట్టే ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు నేను మేడం కాదు ఎక్కువ తెలిసిన వరకు మేమే మా గురించి నేను ఎక్కువగా తెలియదు మేము ఇంట్లో చెన్న కట్టేస్తాము ఏడాది మొత్తం చెప్పాను లేదా లేదంటే నేను ఉన్నదోళ్ళు మాట్లాడుకుంటా అంత నాకా రికార్డు ఉండదు నేను బయటకు వెళ్ళేస్తాను బయట పెట్టాను అంటే మేము మేడం కూడా నేను ఏం జరగ చేస్తాను అందరూ ఫిట్లు మీ పోలీస్ స్టేషన్లో పోయినా కూడా ఏం చేయలేదు అక్కడ ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ అంతా ఎప్పుడు సపోర్ట్ అని ఇప్పుడు అంతా బర్త్డే ఉండాలి ఇరవై ఐదో తారీఖు నాకు ఫుల్ పన్ను ఉండాలి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఒకటి సపోర్ట్ అవుతుంటే నేను కొన్ని కావాలని కూర్చిందని కూర్చొని నా ఫోన్ ప్లాట్ఫామ్ వీడియోకి కాగానే అప్పుడు వీడియో ఆన్ చేసుకొని వీడియో వెండి మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో అది మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి అప్పు అది తీసుకొని చదివిస్తున్నాను అని చెప్పి తర్వాత టైంలో వీడియో చేసాను వీడియో చేసి ఫోన్లో డెలివర్ చేశాను నాకు పరిమయ్య నేను సిక్స్ ఫోన్ చేశాను అంత వీడియో తీసుకువండి నేను జరుపుకున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేం నువ్వేమీ ఏమైనా చెప్పావు అని అడిగి నేనేం చెప్పలేదు నన్ను ఏం అవ్వలేదు అయితే ఏం చెప్పలేదు నాకు ట్రైన్గా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా మీరు చెప్తే బాగుండదు నాకు ఆల్రెడీ నిన్నే చెప్పాను కదా మీరు తర్వాత మా ఫ్రెండ్స్ వాళ్ళు నేను చెప్పిన నేను పని ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా అయ్యే చెప్తే ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను సౌండ్ అవును వాళ్ళు ఫోన్ కట్ చేస్తాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను ఒకటే సాయి అని అయితే నేను మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో గేమ్ తెలుసు తీస్తాను దొరుకుతున్నాను అన్న ఏం చేయాలి నా మీరు వాడు కూడా ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను బయట చంద్రబాబు నా మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో తీస్తాను దొరుకుతున్నా అండి ఇప్పై ఒకలా ఆయన అవునా ఎక్కడ దొరికిపోయినా ఒక రైడ్ నా మీద చెప్పదు డబ్బులు నేను తీసాను ల్యాప్టాప్కి తెప్పించుకుని నేను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాడు ఆ ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మొత్తం వీడియో తీస్తా ఉండి దిగుతున్నాను సార్ అని చెప్పి లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు నేను నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను చే తెలియన అని చెప్దామనేది అది బ్యాక్గ్రౌండ్ ఎవరికి తీసుకు అని అయిపోయింది నేను చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు అమ్మలేరు నమ్మలేకుండా వాళ్ళు ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పాను లేదు నువ్వు టెంత చేయవు అన్ని రోజుల నుంచి మాకు కాళ్ళు నా వేదాన్ని మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంక నేను ఎంపీలో ఇక్కడ నుంచి అక్కడ అరిపేసి మా చంద్ర కార్డు ఉండే రూపులు తీసుకుని పెట్టిన వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెలవర్తో వెళ్ళిపోదామని ట్రై చేశాను అని ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా అప్పటి నుంచి బీకాయలు దెబ్బకుంటే నేనే ముప్పై నుంచి ఇంటికి వెళ్కేసాను లికేసి వెళ్ళిపోదాం అనుకున్నాను ఆయన్ని అప్పుడు కాళేగిరిపోయిన తర్వాత ఇంకా ఏం చేయలేదు రమణ చెప్పాను రమణ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అర్థం అమ్మ ఇంక ఎమ్మెల్యే ప్రయత్నించమాన మీద చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చందా ఉన్నాడు సూజీ అందరి మీద చెప్పేసాను